ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చాక వైసీపీ నాయకులపై కుట్రలకు పాల్పడుతున్నదని YCP state legal cell president M Manohar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు నాయకులు విజయ్ కుమార్, యుగంధర్, రవీందర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వేణు తదితరులతో కలిసి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ అధిష్టానం మొత్తం కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా మారి కుట్రకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో రాయలసీమ అభివృద్ధికి కృషి చేస్తే నేడు కూటమి సీమను పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. సీమ ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని క్షమించరన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి ప్రాంతానికి సంబంధించిన వాడు అయినప్పటికీ రాయలసీమకు అన్యాయం జరుగుతున్న సంఘటన మనం చూస్తున్నాం. గతంలో అనంతపూర్ జిల్లాలో ఎయిమ్స్ హాస్పిటల్ వస్తే దాన్ని అమరావతికి తీసుకెళ్లడం మనం చూసాం. అదేవిధంగా ఇటీవల కడప జిల్లాలో కొప్పర్తి ఇండస్ట్రీస్కి 19 ఎకరాల చిల్లరలో కొప్పర్తి ఇండస్ట్రీస్లో ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ వస్తే దానికి 250 కోట్ల రూపాయల నిధులు సమకూర్చిన సందర్భంలో దాన్ని కూడా అమరావతికి ఇటీవల జీవో ఇష్యూ చేసి కొప్పర్తి నుంచి అక్కడికి తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మళ్ళీ సేమ్ చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు అన్యాయం చేస్తూ ఇక్కడ కర్నూలులో ఉన్న వాటి ఆ ట్రిబ్యునల్స్ను వాటన్నిటికి కూడా మళ్ళీ అమరావతికి తీసుకుపోతామని చెప్పి ఈ హైకోర్టుకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదంటే రాయలసీమకు తీవ్రమైన అన్యాయాలు చేస్తున్న ఈ ప్రాంతం నుంచి ఈ రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని తెలుగుదేశం పార్టీకి గణనీయమైన మెజార్టీలు ఇచ్చినప్పటికీ రాయలసీమ ప్రాంతంలో ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క మంత్రి కానీ నోరే మెదపడం లేని సందర్భాన్ని మనం చూస్తున్నాం. వాళ్ళు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంత అభివృద్ధికి కష్టపడి పనిచేస్తారని మనం అనుకున్న నేపథ్యంలో ఈ ప్రాంత అభివృద్ధి కాకపోగా తర్వాత మిగతా విషయాల్లో వాళ్ళు వాళ్ళ సొంతం సంపాదించుకోవడము, తర్వాత లిక్కర్ కానీ శాండు కానీ ఇట్లాంటి వాటికి ఇచ్చినంత ప్రాధాన్యత ఈ ప్రాంత అభివృద్ధికి ఇవ్వడం లేదనేది వాస్తవం. కాబట్టి ఈ రాయలసీమకు ఎవరైతే ద్రోహం చేస్తున్నారో వాళ్ళను ఈ చరిత్ర క్షమించదు, రాయలసీమ వాసులు క్షమించరు. దానికోసం ఇక్కడ రాయలసీమ ప్రాంత అభివృద్ధి కోసం అందరూ తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు వీళ్ళంతా కూడా పాటుపడాలా. ఎందుకంటే బీజేపీ వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో 2014లో చెప్పారు, 2019లో చెప్పారు, రాయలసీమలో హైకోర్టు పెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఓ తీర్మానం చేసిన సందర్భం కూడా ఉంది. అయినా సరే వాటన్నిటికీ నీళ్ళు వదిలి ఇవాళ రాయలసీమకు ద్రోహం చేస్తున్నారు. వీళ్ళు రాయలసీమ ప్రజలు క్షమించరు. దీనిపైన వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా కూడా ఉధృతమైన పోరాటం నిర్వహించాలని చెప్పి తద్వారా మన రాయలసీమకు న్యాయం చేయాలనే డిమాండ్ని ముందుకు తీసుకోవాలని మేము భావిస్తున్నాం.